Master CVV నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఎంతకాలము ప్రేయరు చేయవలెను అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, రాత్రివేళ నేను ప్రక్క మీద పరుండి ఉండగా తాతగారు దివ్యదేహముతో వచ్చి నన్ను ఆశీర్వదించుచున్న దృశ్యమును బాహ్యనేత్రములతో దర్శించి తనిసి తిని. తల్లిదండ్రుల కృప కన్నా సద్గురు సద్గురువుల కృప వేల రెట్లు గొప్పది, అపారమైనది. Master CVV గారు తాతగారికి అమృతత్వ సిద్ధిని, మరణము లేని దివ్య తేజోమయమగు దేహమును ప్రసాదించి ఉండుట తథ్యము. పదిహేను నాలుగు ఎనభై ఎనిమిదిన తాతగారు మాకు పిఠాపురము ప్లీడర్ గారి కథ మరలా చెప్పిరి. శాస్త్రి గారికి సంబంధించిన వృత్తాంతములను మాటిమాటికి ఎన్ని మార్లైనా ఆ శ్రోతలకే వినిపించుటలో వారికి ఆనందము. ఏమి తిన్న అన్నమే మరల మరలా దేహాంతము వరకు తినుచున్నాము కదా, ఇక గురుస్మరణ దైవస్మరణ ఎన్నాళ్ళు అన్న ప్రశ్న ఎందుకు? ఈ స్మరణలో తీపిని, ఆ తీపిని మరిగిన వానికి ఇట్టి ప్రశ్న పుట్టదు. ఒకసారి తాతగారు ఒక సన్నివేశమును కథగా చెప్పిరి. ఎన్నాళ్ళు ప్రేయరు చేయాలండి గురువుగారు అని తాము శాస్త్రి గారిని ప్రశ్నించిరట. గురువుగారు వెంటనే ఒక చిత్రపటమును మనోనేత్రములకు చూపించిరట. ఆ పటము క్రింద ఏమి వ్రాసి ఉన్నదో చదవరా అని గురువుగారు ఆదేశించిరట. అంటే ఒక చిత్రపటాన్ని చూపించి ఆ పటం కింద ఏం రాసిందో చదవరా అని ఆదేశించారటండి. తాతగారు చదువుగా ఇట్లున్నది, అర్జున రథావతరణము అని ఉన్నదట. ఆ చిత్రపటం కింద ఏమనుంది? అర్జున రథావతరణము అంటే భారత యుద్ధానంతరము అర్జునుడు తన రథము నుండి ముందుగా శ్రీకృష్ణుని దిగమనెను. కృష్ణుడు సారథి, తాను రథికుడను అను ఉద్దేశముతో ఇట్లనెను. అంటే కృష్ణుడేమో డ్రైవర్ కదండి, సారథి, మరి అర్జునుడు ఆయన రథికుడు. ఆ ఉద్దేశంతో కృష్ణుణ్ణి ముందుగా దిగమన్నట్ట రథం నుంచి. శ్రీకృష్ణుడు అర్జునునితో నీవే ముందు దిగవలెను అని వక్కాణించెను. చేయునది లేక అర్జునుడు ముందు దిగెను. ఆపై కృష్ణుడు దిగెను. వెంటనే రథము కాలిపోయెను. ముందుగా కృష్ణుడే దిగి ఉన్నచో రథము అందున్న అర్జునుడు కాలిపోయేడివారు. ఈ కథ యొక్క సారమేమి? ఎంతకాలము శరీరమను రథము ఉండునో అంతకాలము కృష్ణుడు అనగా భగవంతుడు లేక మాస్టర్ గారు మన హృదయమున ఆసీనుడై ఉండవలెను. లోపల భగవంతుడున్నాడు కదండి, కృష్ణుడు అంటున్నాం, మాస్టర్ అంటున్నాం, కనుక లోపల భగవంతుడున్నాడు ఈ శరీరం లోపల. ఎంతకాలము ఈ శరీరం అనేటువంటి రథం ఉంటుందో అంతకాలము భగవంతుడు మన హృదయంలో ఆసీనుడై ఉండాలి. అందుకుగాను వారి స్మరణ సదా సాగుతూనే ఉండవలయను. ఇది నిరంతరము కావలయునని పతంజలి కూడా సూత్రీకరించెను. వాళ్ళ స్మరణ నిరంతరం కావాలి. లేకున్నచో అర్జునుని రథము అతడు ముందుగానే కాలిపోవు అవకాశం ఉన్నట్లుగానే మన జీవనయానము సార్థకము కాక వ్యర్థమగును. కనుక మన జీవనయానం ఏమవుతుంది? సార్థకం కాక వ్యర్థమవుతుంది. అర్జునుడి రథము ఎలా అయితే ఒకవేళ కృష్ణుడి ముందు దిగి ఉంటే అర్జునుడి రథము కాలిపోయేటువంటి అవకాశం ఉన్నదో అర్జునుడితో సహా మనం కూడా నిరంతరము భగవద్ధ్యానము చేసుకోకపోతే మన జీవనయానము సార్థకము కాక వ్యర్థమగును. తాతగారు గురువు దైవము వేరని భావింపలేదు. గురువు దైవము వేరని భావింపలేదు. గురువు కంటే దైవము గొప్ప అని కూడా తలంచలేదు. తనకు గురు రూపముననే దైవమున్నాడని నమ్మిరి, అనుభూతి నొందిరి కూడా. తన గురువు తన ఎదుటనే ఉండుట కాదు, తనలోనే ఉన్నారని వారి అనుభవము. కావుననే వారెన్నడును నమస్కారం మాస్టర్ విపిఎస్ అనలేదు. అనగా విపిఎస్ గారు, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు మాస్టారు కాదని కాదు, మాస్టారే. కానీ తాతగారు మాస్టర్ విపిఎస్ గారికి నమస్కారములు చెప్ప పని లేదు.
ప్రభాకర శాస్త్రి గారికిని తాతగారికిని అభేదము. వాళ్ళిద్దరు వేరైతే కదండి నమస్కారం చెప్పేది, వేరు కాదు వాళ్ళిద్దరు. ఆయన దృష్టిలో ప్రభాకర శాస్త్రి గారికిని తాతగారికిని అభేదము. ఇది మన అనుభవము. తాతగారి ప్రేయరులో పాల్గొంటిని. శ్రీకృష్ణుని వేణుగానమునకు గోపాలులు, గోపాలకులు, గోపికలే కాక జింకలు, దూడలు, ఆవులు, పిట్టలు మున్నగునవి పరవశించినట్లుగా మేము తాతగారి ప్రేయరులో పరవశించడి వారము. తాతగారి ప్రేయరు వేణుగానము కాగా నేనొక ఆవు దూడను అయితిని. మా సూక్ష్మ కోశములకు వారి పరిశుద్ధిని ప్రసాదించుట జరిగేది. మా ప్రజ్ఞలు పనిచేయుట ఆగిపోయేడిది. వారు మాస్టర్ సివివి గారి దివ్యవాహికలు, జీవులను ఉద్ధరించుటకై వచ్చిన దేవదూతలు. వారు ప్రేయరును ఉచ్చరించుట గాంధర్వ సంబంధి. వారి ఆకృతిలో అందము లేదు కదా అని కొందరు సంశయించిరి. అది చూచి వారి కంటి దోషము. వారిది దివ్య సౌందర్యము. ఇది అద్భుతము. తాతగారు షిరిడి సాయిబాబా వంటి వారు. తమ దివ్య ప్రేమను వారు మాలో జొన్పించిరి. ఇంకను మనలో దాగిన దివ్య ప్రేమను మేలుకొలిపి మనలను దివ్యత్వ స్థాయికి కొనిపోవుటకు వారు వచ్చిరి. ప్రేయర్లో జ్ఞానము, కరుణ, శక్తి గంగా యమునా సరస్వతి ధారులుగా కురిసెడివి. ఒక్కొక్కసారి వారు ఆరు గంటలకు ప్రేయరును ఉచ్చరించడివారు కాదు. అంతకు పూర్వమే యోగగోష్ఠి చేయుచుండెడివారు. ఎవరైనను ప్రేయరుకు సమయమైందని గుర్తు చేసినచో తాతగారిట్లు సరళ సంగ్రహముగా ప్రత్యుత్తరము ఇచ్చడివారు. ఇందాకటి నుంచి మనమున్నది ప్రేయరులోనే కదా, లేదా ఇప్పుడున్నది ప్రేయర్లోనే కదా. వారి సన్నిధే శాస్త్రి గారి సన్నిధి, అదియే మాస్టర్ సివివి గారి సన్నిధి. వారి రూపము మాస్టర్ గారిది, వారి పలుకు మాస్టర్ గారిది, వారి చూపు మాస్టర్ గారిది, వారి జీవనము మాస్టర్ గారే. వారుగానున్నది మాస్టర్ గారే. రామకోటయ్య ఎప్పుడో వెళ్ళిపోయాడు, ఇచ్చట ఇప్పుడున్నది ప్రభాకర శాస్త్రి గారే అని తాతగారులు తాతగారు పలుమార్లు స్పష్టముగా వించిరి. శిష్యుడు గురువాయను, గురువు శిష్యుడాయే అన్న వేమనయోగి పలుకులను తాతగారు ప్రస్తావించటివారు. గురువగుట అనగా అంతర్యామియగు వెలుగగుట. మన గమ్యము ఇదియే. మన మార్గము తాతగారి మార్గమే.
నేను మాస్టరునైతిని అని విర్రవీగుట కాదు కావలసినది. ఇది మనస్సు మనపై పన్ను ట్రిక్కు. అంటే నేను మాస్టర్నైతిని అని విర్రవీగటం అనేటువంటిదటండి మనస్సు మనపై పన్ను ట్రిక్కు అంటున్నారు. దీనిపై శరణాగతి అను ట్రిక్కును ప్రయోగింపవలెను. మాస్టర్ అయిన వాడు సమాజములోని అంతర్యామిగా ఉన్న మాస్టరుకు దాసుడనని భావించునే గాని తాను మాస్టర్నని తలంచడు. తాను మాస్టరునైతినని తలంచువాడు మాస్టరు కాదు కదా, శిష్యుడుగా కూడా అర్హత కోల్పోవును అంటున్నారండి. చాలా ముఖ్యమైన పాయింట్ చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక నేను మాస్టర్ని అయ్యాను అని విర్రవీగుట అది మనసు మనపై పన్నేటువంటి ట్రిక్కట. దీనిపై మనము ఈ ట్రిక్కుపై ట్రిక్కు పన్నాలి. అంటే దీనిపై శరణాగతి, గురువుకి సర్వసమర్పణ చెందటం, ఈ శరణాగతి అనేటువంటి ట్రిక్కును ప్రయోగించాలి. పదహారు నాలుగు ఎనభై ఎనిమిదిన తాతగారు నేనున్న స్థానమునకు వచ్చిరి. శుకయోగి పరీక్షిత్తు వద్దకు వలే శాస్త్రిగారి కథలు చెప్పసాగారు. భాగవతులను కీర్తించుటయు భగవంతుని కీర్తించుటయే అని నారదుడు భాగవతమున ఉపదేశించెను. భగవంతుని కథలే కాక భాగవతుల కథలు కూడా కలిపి భాగవతమగుచున్నది. శాస్త్రిగారి కథలు కూడా భాగవతము క్రిందకే వచ్చును. తాతగారి స్మృతులు కూడా భాగవతము క్రిందకే వచ్చును. భాగవతము అయిపోవునది కాదు, సదా సాగుచునే ఉండును. ఈ వాక్యం మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామండి. భాగవతుల కథలు కూడా కలిపి భాగవతం అవుతుంది అంతే కదండి. భాగవతంలో భగవంతుని కథలే కాదుగా, భక్తుల కథలు కూడా ఉన్నాయిగా. కనుక భాగవతుల కథలు కూడా కలిపి భాగవతం అవుతున్నది. శాస్త్రి గారి కథలు కూడా భాగవతము క్రిందకే వచ్చును. అంటే ఎందుకంటే వీళ్ళు కూడా భాగవతులు కదండి, అంటే భగవద్భక్తులు కదా. అందువల్ల శాస్త్రి గారి కథలు కూడా భాగవతము క్రిందకే వచ్చును, తాతగారి స్మృతులు కూడా భాగవతము క్రిందకే వచ్చును. భాగవతము అయిపోవునది కాదు, సదా సాగుతూనే ఉండును. తాతగారు కథా కథనమున నన్నయ్యను చిన్నయ్యను పోలుదురు. వారు చెప్పు కొన్ని సన్నివేశముల భావములు తర్వాత చెప్పు సన్నివేశముల వలన గాని ప్రసన్నములు కావు. పైకి సాధారణ కథవలే ఉండెడివి, లోన కథాధ్వని లోతైనది.
అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ప్రభాకరి అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.